మరనాత. 2025వ సంవత్సరము 8వ నెలలో చివరి ఆదివారం రోజున ఆరాధనా వాక్య వాగ్దానం ఇచ్చిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 ఆగస్టు 31వ తేదీ చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము 9వ వచనము. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు మన జీవిత కాలంలో చేస్తున్న మేలులు లెక్కింప శక్యము కానివి. ఆ విధముగా మనం ఎల్లప్పుడూ సాక్షులుగా నిలబడగలము, నిలబడాలి కూడా. అవి మన మీద ప్రవహింపచేసేది పరిశుద్ధ స్థలమైన దేవుని పరిశుద్ధాలయము మాత్రమే. అట్టి పరిశుద్ధాలయంలో ఈ సంవత్సరంలోని 8 నెలలు కూడా తన సన్నిధిలోనికి ప్రవేశించి ఆయనను ఆరాధన చేయుటకు, కీర్తించుటకు, ఆయన సన్నిధిని తోడుగా ఉంచి తన గుమ్మంలోనికి రానిచ్చి తన ప్రసన్నతను ఆవరింపచేసిన దేవునికి సదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలవారముగా ఉండాలి. ఆయన ఇచ్చే ఆశీర్వాదములు, వరములు, మేలులు నిరంతరము ప్రవహించే స్థలములో దైవ సన్నిధిని తోడుగా ఉంచి రానున్న దినములన్నీ మన ఎల్లరూ నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరము ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువ, నేటి ఆరాధన దినమున నీ దేవాలయంలో ఆరాధించగల శక్తిని మా ఎల్లరికూ అనుగ్రహించి తోడుగా ఉండుము. మాపై ప్రవహింపచేస్తున్న నీ మేలులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు అనుగ్రహించిన మేలులు పొందుటకు నీ పరిశుద్ధాలయంలో నిరంతరము నివసించగల శక్తిని మాకు దయచేయుము. నీ ప్రసన్నతను చూచుటకును నీ ఆలయంలో ధ్యానించుటకును మా జీవితకాలమంతయు పరిశుద్ధ మందిరంలో నివసింపగోరుచున్నాము. ఈ విధముగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నిరంతరము నిన్నే ఆరాధించి నీ పరిశుద్ధ ఆలయంలో ప్రవేశించగల శక్తినిచ్చినందుకు స్తోత్రములు. నీ దేవాలయపు మహిమను మా ఎల్లరిపై వర్షింపచేయమని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనలు, కృపా వర్షమును కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మేలులు వరములతో నీ ప్రసన్నతతో ధ్యానించుటకును జీవితకాలమంతయు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను మనెల్లరికూ దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.